హాయ్ అండి, welcome back to my channel A B K creations. ఈరోజు వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకోవాలి, వరలక్ష్మి వ్రతం యొక్క విశిష్టత, పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన వరలక్ష్మి వ్రత కథ గురించి తెలుసుకుందాం. ఈ శ్రావణ మాసము చాలా పవిత్రమైన మాసము. శ్రావణ మాసంలో ప్రతిరోజుకో విశిష్టత ఉంటుంది. శ్రావణ మాస శుక్లపక్ష పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. భక్తితో వేడుకుంటే వరాలందించే తల్లి వరలక్ష్మీదేవి. ఈ వ్రతం ఆచరించడానికి నిశ్చలమైన భక్తి, ఏకాగ్రత చిత్తం ఉంటే చాలు. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైంది. ఈ వరలక్ష్మి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకోవటం వలన ఆ తల్లి సౌభాగ్యాన్ని, సిరి సంపదలను ప్రసాదిస్తుంది. సంపదలంటే కేవలం ధనం మాత్రమే కాదు, ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలగునవి ఎన్నో ఉన్నాయి. వరాలిచ్చే కల్పవల్లి వరలక్ష్మీదేవి. వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే లేచి అభ్యంగన స్నానం చేసి ఇంటిని శుభ్రపరచుకోవాలి. గడపలకు పసుపు రాసి బొట్లు పెట్టి గుమ్మాలకు మామిడి తోరణాలను, పువ్వులను అలంకరించుకోవాలి. ఇంటికి ఈశాన్య భాగంలో ఆవు పేడతో అలికి బియ్యం పిండితో ముగ్గులు పెట్టి ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ పీఠం మీద కొద్దిగా బియ్యం వేసి తెల్లటి వస్త్రాన్ని పరుచుకోవాలి. అమ్మవారి ఫోటో లేదా విగ్రహం పెట్టుకొని కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. రూపును కలశానికి అమర్చుకోవాలి. పూజా సామాగ్రి, తోరాలు, అక్షితలు, పసుపు గణపతి, గౌరీదేవిని ముందుగానే సిద్ధం చేసుకోవాలి. తెల్లటి దారాన్ని తీసుకుని తొమ్మిది పోగులు తీసుకుని దానికి పసుపు రాయాలి. తొమ్మిది పోగుల దారానికి పసుపు రాసి ఆ దారానికి తొమ్మిది పూలు కట్టి ముడులు వేయాలి. ప్రతి ముడికి కుంకుమ బొట్టు పెట్టాలి. తొమ్మిది పోగులు తొమ్మిది ముడులు వేసిన తోరము శ్రేష్టము. ఈ విధంగా తోరం తయారు చేసుకున్న తర్వాత పూజకు సిద్ధం కావాలి. ముందుగా గణపతిని పూజించాలి. సర్వవిఘ్న హరం దేవం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధి ప్రదాతారం వందేహం సిద్ధి గణపతిం అనే గణపతిని యథాశక్తి షోడశోపచార పూజ చేసుకోవాలి. ధూపదీప నైవేద్యాలతో వినాయకుణ్ణి పూజించాలి. పళ్ళు కానీ బెల్లం కానీ నైవేద్యంగా సమర్పించాలి. వినాయకునికి నమస్కరించి పూజ చేసిన అక్షితలు తల మీద వేసుకోవాలి. మహాగణపతి పూజను ముగించిన అనంతరము వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించాలి. ఆ పీఠం మీద పసుపు గౌరీదేవిని కూడా పెట్టుకోవాలి. వరలక్ష్మీదేవికి నమస్కరించుకుని సర్వమంగళ మాంగళ్యే విష్ణు వక్షస్థలాలయే ఆవాహయామి దేవీత్వాం సుప్రీతా భవ సర్వదా శ్రీ వరలక్ష్మీ ఐ నమః ఆవాహయామి అని ఆవాహన చేసుకోవాలి. పువ్వులు లేక అక్షతలతో కలశానికి పూజ చేయాలి. ఆ తర్వాత అమ్మవారిని అష్టోత్తర శతనామాలతో పూజించాలి. కలశాన్ని, పసుపు గౌరీ అమ్మవారిని, అమ్మవారి ఫోటోని పూలు అక్షతలతో అష్టోత్తర శతనామాలతో పూజించాలి. తర్వాత తోరాలకి ఉన్న తొమ్మిది గ్రంథులకు పూజ చేయాలి. తోరాలను అమ్మవారి వద్ద ఉంచి అక్షతలతో పూజ చేయాలి. బధ్నామి దక్షిణహస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ మమ సౌభాగ్యం దేహిమే రమే అనే ఈ శ్లోకాన్ని చదువుతూ తోరాన్ని కట్టుకోవాలి. తర్వాత అక్షతలు చేత పట్టుకొని వరలక్ష్మి కథను వినాలి. పూర్వం కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు కూర్చుని ఉండగా పార్వతీదేవి పరమేశ్వరునికి నమస్కరించి, దేవా, లోకంలో స్త్రీలు ఏ వ్రతము చేసినా సర్వ సౌభాగ్యములు పుత్రాభివృద్ధులు కలిగి సుఖంగా ఉందురో అట్టి వ్రతము ఆనతిమ్మని అడిగాను. అంత మహాశివుడు స్త్రీలకు పుత్రాభివృద్ధి సౌభాగ్య సంపత్తులు కలగజేసేటి వరలక్ష్మీ వ్రతము అనే వ్రతము కలదు. ఆ వ్రతం శ్రావణమాస శుక్లపక్ష పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు చేయవలెను అని తెలిపెను. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరునితో, ఓ లోకారాధ్య, నీవు ఆనతించిన వరలక్ష్మీ వ్రతము ఎట్లు చేయవలెను? ఏ దేవతను పూజించవలెను? దానిని పూర్వము ఎవరు ఆచరించి ధన్యులైరో తెలుపమని అడుగగా, అప్పుడు పరమేశ్వరుడు, ఓ పార్వతీదేవి, ఆ వ్రతకథను చెప్పెదను వినుము అని చెప్పనారంభించెను. పూర్వము విదర్భ రాజ్యమునకు పూర్వకాలంలో మగధ దేశంలో కుండినము అనబడు పట్టణం ఒకటి ఉండేది. ఆ పట్టణము బంగారు కుడ్యములతో రమణీయంగా ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనబడి ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె సుగుణవతి, వినయ విధేయతలు, భక్తి గౌరవాలు గల యోగ్యురాలు. ప్రతిరోజు ప్రాతకాలానే నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించుకొని అత్తమామలను సేవించుకొని మితముగా సంభాషిస్తూ జీవిస్తూ ఉండేది. వరలక్ష్మి వ్రతానికి ఆదిదేవత అయిన వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయమున చారుమతికి కలలో సాక్షాత్కరించింది. ఓ చారుమతి, నీ యందు అనుగ్రహం కలిగిన దానను. ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజింపుము. నీవు కోరిన వరాలను కానుకలను ఇచ్చెదనని చెప్పి అంతర్ధానమయ్యెను. చారుమతి మేల్కొని అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్తమామలకు తెలియజెప్పింది. వారు మిక్కిలి ఆనందించిన వారై చారుమతిని వరలక్ష్మీ వ్రతం చేసుకోవలసినదని చెప్పారు. ఊరిలోని వనితలు చారుమతి కలను గురించి విన్నవారై పౌర్ణమి ముందు రాబోయే శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూశారు. శ్రావణ శుక్రవారం రోజున చారుమతి గ్రామంలోని స్త్రీలు ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించారు. వనితలందరూ చారుమతి గృహానికి చేరుకున్నారు.
చారుమతి గృహంలో మండపం ఏర్పరిచి ఆ మండపంపై బియ్యం పోసి పంచపల్లవాలు రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలగు పల్లవములచే కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అని ఆహ్వానించి ప్రతిష్ఠించుకున్నారు. తొమ్మిది పోగులు గల తోరాన్ని కుడి చేతికి కట్టుకొని లక్ష్మీదేవిని పూజించారు. యథాశక్తి లక్ష్మీదేవికి వివిధ ఫలభక్ష పానీయాలతో పాయసాదులతో నైవేద్యమును సమర్పించి ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. మొదటి ప్రదక్షిణ చేయగానే వారి కాళ్లకు అందియలు గల్లు గల్లున మ్రోగాయి. రెండవ ప్రదక్షిణ చేయగా వారి హస్తములు నవరత్న ఖచ్చిత కంకణములతోటి ఉండెను. మూడవ ప్రదక్షిణ చేయగా అందరూ స్వర్ణాభరణ భూషితులయ్యారు. చారుమతి యొక్క వరలక్ష్మీ వ్రతం ఫలితముగా ఇతర స్త్రీల యొక్క ఇల్లు ధనకనక వస్తువాహనాలతో నిండిపోయాయి. స్త్రీలందరినీ వాళ్ళ ఇళ్లకు తీసుకుని వెళ్ళుటకు గుర్రములు, ఏనుగులు, రథములు వచ్చెను. పిమ్మట చారుమతి వ్రతము చేయించిన బ్రాహ్మణులకు యథావిధిగా యథాశక్తి వారికి దక్షిణ తాంబూలాదులిచ్చి వారిని సంతుష్టులను చేసెను. తరువాత వ్రత ప్రసాదమును బంధువులందరికీ పెట్టి తాను భుజించి సుఖముగా నుండెను. లోకోపకారంగా ఇటు వ్రతము చేయించినందుకు ఆమె వరలక్ష్మీ వ్రతంతో తామందరినీ మహద్భాగ్యవంతులను చేసినదని అందరూ వేయి నోళ్ల పొగిడిరి. వారంతా ప్రతి సంవత్సరము వరలక్ష్మీ వ్రతము చేసి సకల సౌభాగ్యములతో సిరి సంపదలు కలిగి సుఖజీవనము గడిపి అనంతరము ముక్తిని పొందారు. ఈ వ్రతమును అన్ని వర్ణముల వారు చేయవచ్చని, ఈ వ్రత ఆచరణ వలన వరలక్ష్మీదేవి కరుణించి సకల కార్యములలో విజయము కలుగచేస్తుందని పరమశివుడు పార్వతీదేవికి తెలిపెను. ఇంతటితో వరలక్ష్మి వ్రత కథ సమాప్తము. అక్షింతలను అమ్మవారి పాదాలపైన కొన్ని ఉంచి అందరూ కూడా శిరస్సున ధరించాలి. అమ్మవారికి మూడు, ఐదు లేక తొమ్మిది నైవేద్యాలు మన శక్తి కొలది సమర్పించాలి. చలిమిడి, వడపప్పు, బూరెలు, గారెలు, పాయసం, పులిహోర, అప్పాలు, శనగలు మొదలగునవి అమ్మవారికి నైవేద్యంగా నివేదించి పూజానంతరం అందరికీ ప్రసాదంగా పెట్టాలి. ఇప్పుడు వచ్చిన ముత్తైదువులకు వాయన తాంబూలాలు ఇవ్వాలి. ఒక జాకెట్ ముక్కను, రెండు తమలపాకులు, రెండు వక్కలు, రెండు పళ్ళను, కొద్దిగా శనగలను తాంబూలంగా ఇవ్వాలి. మరునాడు ఉదయం అమ్మవారికి దీపాలు వెలిగించి నైవేద్యం సమర్పించి పీఠాన్ని కదిల్చి ఉద్వాసన చెప్పాలి. ఈ విధంగా వరలక్ష్మీ వ్రతం ఆచరించటము వలన లక్ష్మీదేవి అనుగ్రహము కలుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి వరలక్ష్మి వ్రత కథ అందరికీ తెలిసేలా షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.